Hello friends, welcome to nafsheerkitchen. Cabbage fry రొటీన్గా చేసేది కాకుండా కొద్దిగా డిఫరెంట్ స్టైల్లో క్యాటరింగ్ వాళ్ళు చేసే మెథడ్లో చాలా simple గా ఈజీగా చేసేయవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసాను. ఒకసారి కలిపేసిన తర్వాత ఒక చిన్న కప్ వరకు ముందుగా ఒక గంట ముందర నానబెట్టేసానండి పెసరపప్పు. ఇందులో వేసేసి ఒకసారి బాగా కలపాలండి. నేనైతే కాల్ కేజీ వరకు cabbage అయితే సన్నగా చాప్ చేస్తున్నాను. ఒకసారి కల్ బాగా కడిగేసిన తర్వాత ఇందులో వేసేయాలండి. అయితే ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మనం దీన్ని కలిపి కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి లో ఫ్లేమ్లోని ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని మగ్గనివ్వాలండి. cabbage కూడా చాలా సన్నగా చాప్ చేసాం కాబట్టి పెసరపప్పు కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది. టెన్ మినిట్స్ అయితే సరిపోతుందండి. లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ అయితే అయిందండి. ఇప్పుడు మూత తీసేసి చూస్తే పెసరపప్పు అనేది బాగా ఉడికిపోయినట్టుగా కనిపిస్తుంది. ఒకసారి చూడండి మ్యాష్ ఎలా అయిందో. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఇందులోని చూసారా, ఇలా మ్యాష్ అయిపోతే సరిపోతుంది. ఇందులో ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోండి. ఇక ఎక్కువ సాల్ట్ అనేది పడదండి, cabbage లో చాలా తక్కువ సాల్ట్ పడుతుంది, చూసి మనం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే సరిపోతుంది. ఇందులో వేసేసి మరో రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోని మనం ఇప్పటి వరకు స్పైసెస్ అనేవి ఏమీ వేయలేదు కాబట్టి వన్ స్పూన్ వరకు red chilli powder, one spoon వరకు ధనియాల పౌడర్ వేసేసి ఒకసారి అంతా బాగా కలిసే విధంగా మనం దీన్ని కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉంటే పెసరపప్పు cabbage ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియోలని నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఈ వీడియో నచ్చింది కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకున్నంత టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు thank you.